కేబినెట్ ముగిశాక కొద్దిసేపు మంత్రులతో తాజా రాజకీయ పరిణామాలపై సీఎం చంద్రబాబు చర్చించారు. కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహారం తలనొప్పిగా మారిందని మంత్రులతో సీఎం అన్నారు. గాడి తప్పుతున్న ఎమ్మెల్యేల వ్యవహారంలో ఇన్ఛార్జి మంత్రులే బాధ్యత తీసుకోవాలని సీఎం స్పష్టం చేశారు. దస్త్రాల క్లియరెన్స్లో మంత్రులు వేగం పెంచాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. సచివాలయంలో మంత్రివర్గ సమావేశం ముగిసింది. దాదాపు 20కి పైగా అజెండా అంశాలపై చర్చించినట్లు సమాచారం. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, మంత్రివర్గ సమావేశంలో ఏ ఏ అంశాలపై చర్చించారు?
స్వప్న, సచివాలయంలో జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం దాదాపు 4 గంటల పాటు సాగింది. ఇందులో అజెండా అంశాలతో పాటు కొన్ని స్వల్పకాలికంగా రాజకీయ అంశాల మీద కూడా చర్చ జరిగింది. 20కి పైగా ఎజెండా అంశాలతో పాటు అదనంగా కొన్ని జలవనరుల శాఖకు సంబంధించిన పనులు కూడా కలిపి మొత్తం 33 అజెండా అంశాలతో మంత్రివర్గం ఆమోదం తెలిపినట్లుగా తెలుస్తుంది. ఇందులో ఉదయం అనుకున్న అన్ని అంశాలకు కూడా ఆమోదం లభించింది. అయితే ప్రధానంగా ఈ మంత్రివర్గం ముగిశాక కొద్దిసేపు తాజా రాజకీయ పరిణామాలపైన సీఎం చర్చించారు. ఇందులో ఏదైతే దస్త్రాల క్లియరెన్స్ కు సంబంధించి టాపిక్ వచ్చింది, అధికారులు ఎంత సమయంలో దస్త్రాలు క్లియర్ చేస్తున్నారో, మంత్రులు ఎంత సమయంలో క్లియర్ చేస్తున్నారో వంటి చర్చ వచ్చింది. అంటే శాఖ పరంగా మంత్రులకు సంబంధించి కొన్ని దస్త్రాలకి ఆ సమయం అనేది పడుతుంది, తొందరపాటు కూడా ఉండకూడదు. కానీ ఆ దస్త్రాల జాప్యం లేకుండా కూడా వీటిని త్వరితగతిన పూర్తి చేయాలన్న ఒక సూచన అయితే సీఎం చేసినట్లుగా తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా అది మంత్రుల స్థాయితో పోలిస్తే కార్యదర్శులు అలాగే ముఖ్య కార్యదర్శుల స్థాయిలో అది దస్త్రాల క్లియరెన్స్ అనేది వేగంగా ఉందని, మంత్రులు కూడా అంతే వేగంగా పనిచేయాలని చెప్పి కొన్ని సూచనలు సీఎం చేసినట్లుగా తెలుస్తుంది. అలాగే ఈ కొంతమంది ఎమ్మెల్యేలు గాడి తప్పుతున్నారనే వ్యవహారాన్ని సీఎం వ్యక్తం చేసినట్లుగా తెలుస్తుంది. ఏదైతే ఇన్ఛార్జి మంత్రులుగా ఉన్నవారు అలా తమ తమ జిల్లాల పరిధిలో గాడి తప్పుతున్న ఎమ్మెల్యేల పట్ల పూర్తి అప్రమత్తంగా ఉండి వాళ్ళు నియంత్రించాల్సిన బాధ్యత కూడా తీసుకోవాలని చెప్పి సీఎం స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. వీటితో పాటు ఎజెండా అంశాల విషయానికి వస్తే మొత్తంగా ఏదైతే 22 అంశాలు ఉదయం అనుకున్నారో వాటన్నిటికీ ఇక్కడ మంత్రివర్గం ఆమోదం లభించింది. ఇందులో ప్రధానంగా 51వ సిఆర్డీ అథారిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం లభించింది. ఇందులో వివిధ సంస్థలకు భూ కేటాయింపులు, అలాగే 904 కోట్ల రూపాయలకి సంబంధించిన పనులకు ఆమోదం లభించింది. ఏదైతే 24 గ్రామాల 29 గ్రామాల పరిధిలో. అలాగే రీసైక్లింగ్ పాలసీ కూడా మంత్రివర్గం ఆమోదం లభించింది. వీటితో పాటుగా వివిధ సంస్థలకు భూ కేటాయింపులకు సంబంధించి కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మొత్తంగా ఈ పంచాయతీరాజ్ చట్ట సవరణలకు సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో పాటుగా ఈ నాలా చట్టం రద్దుకు సంబంధించి కూడా మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టే 3 ముసాయిదా బిల్లులకు కూడా మంత్రివర్గం ఆమోదం లభించింది. Andhra Pradesh circular economy waste recycling policy 4.0 కూడా కేబినెట్ ఆమోదం లభించింది. అలాగే పర్యాటక ప్రాజెక్టులకు సంబంధించి ప్రభుత్వ భూముల కేటాయింపు కోసం రూపొందించిన మార్గదర్శకాలపై చర్చించి మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అలాగే అధికార భాషా కమిషన్ పేరును మండలి వెంకటకృష్ణారావు అధికార భాషా కమిషన్ గా మార్చేందుకు మంత్రివర్గం ఆమోదం లభించింది. దీంతో పాటుగా వివిధ ప్యాకేజీలకు సంబంధించి సిఆర్డీఏ పరిధిలో L1 బిడ్డలుగా ఉన్న వారికి సిఆర్డీఏ పరిధిలో పనులు అప్పగిస్తూ మంత్రిమండలిలో నిర్ణయం తీసుకున్నారు. అలాగే గ్రామ వార్డు సచివాలయాల ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ స్థాయిని సంక్షేమ అభివృద్ధి కార్యదర్శిగా మార్చేందుకు నిర్ణయం తీసుకున్న మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అలాగే గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి APGSWS చట్టం 2023కి అవసరమైన సవరణలపై చర్చించి నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. గ్రామ వార్డు సచివాలయాల్లో డిప్యుటేషన్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన 2778 పోస్టుల భర్తీకి కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపినట్లుగా సమాచారం అవుతుంది. అలాగే 1785 గ్రామ వార్డు సెక్రటరియట్ సంశ్లిష్టంగా మార్చేందుకు 993 కొత్త పోస్టుల మంజూరు కూడా మంత్రివర్గం ఆమోదం లభించింది. మద్యం ప్రాథమిక అలాగే విదేశీ బ్రాండ్లకు సంబంధించి టెండర్ కమిటీ సిఫార్సులకు కూడా రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే ఆంధ్రప్రదేశ్ యాచక నిరోధక చట్ట సవరణ ముసాయిదా బిల్లుపై చర్చించి నిర్ణయం తీసుకున్నారు. అలాగే కాకినాడ జిల్లాతో పాటు వివిధ జిల్లాల్లో ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి కూడా పలు అంశాలకు మంత్రివర్గం నిర్ణయాలు తీసుకుంది. చింతూరులోని 50 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ను ఏఎస్ఆర్ జిల్లా 100 పడకల ఏరియా ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తూ, అలాగే 56 కొత్త పోస్టుల మంజూరు ప్రతిపాదనలకు కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అంతర్జాతీయ టెన్నిస్ క్రీడాకారుడు సాకేత్ సాయికి స్పోర్ట్స్ కోటాలో డిప్యూటీ కలెక్టర్ గ్రూప్ 1 సర్వీస్ గా ఉద్యోగం కల్పించడానికి కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు శ్రీకాకుళంలోని వివిధ క్రిమినల్ కేసుల పరిష్కారానికి ప్రత్యేక న్యాయస్థానం ఏర్పాటు చేసేందుకు కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తుంది. స్వప్న.
ధన్యవాదాలు కృష్ణ.